నమస్తే, నేను Kittu. Welcome to BRK news. ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే భర్తలకి భయం వేస్తుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, భార్యలంతా భర్తల్ని ఎలా అంటే ప్రొఫెషనల్, మొన్న జరిగిన సర్వేలో కూడా భార్యలందరూ ప్రొఫెషనల్ కిల్లర్స్గా వ్యవహరిస్తున్నారంట. అంటే గుట్టు చప్పుడు కాకుండా చంపేవాళ్ళు కొందరు, ముసుకేసి చంపేవాళ్ళు కొందరు, చంపేసి బెడ్రూమ్లో పాము వదిలే వాళ్ళు కొందరు. మనం రీసెంట్గా చూస్తే చంపేసి డ్రమ్ములో పెట్టిన కేసు కూడా. సో ఇలా ఎందుకు జరుగుతుంది? ఈ అంశం గురించి మనతో మాట్లాడేందుకు Advocate Subhashini గారు ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఏంటి మేడం, ఇందాక నేను అన్నట్లు భర్తల్ని భార్యలు చంపుతున్నారు. అది కూడా ఎట్లా అంటే కిరాతకంగా, రకరకాలుగా. కొంతమంది అంటే వివాహేతర సంబంధం పెట్టుకొని చంపేవాళ్ళు కొందరు, పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని చంపేవాళ్ళు కొందరు, ఇట్లా రకరకాలుగా. అంటే భర్తలకి భయం వేస్తుంది. అంటే అన్ని సెక్షన్స్ కానీ కోర్టులు కానీ అన్నీ కూడా లేడీస్కి అనుకూలంగా ఉన్నాయి, అబ్బాయిలకి వ్యతిరేకంగా. వ్యతిరేకంగా అంటే వ్యతిరేకం అనను, బట్ అనుకూలంగా ఉన్నాయి.
యెస్.
సో దీని గురించి మీరేమంటారు?
అంటే మీరు ఇప్పుడు అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ గూడా మనం వింటున్నాం ఇలాంటిది. అవతల వ్యక్తి ఎవరితోనైనా అక్రమ సంబంధం పెట్టుకున్నా అన్న అంశంలో గూడా అటు గూడా అబ్బాయే.
అవును.
అటు గూడా ఒక వ్యక్తియే. Male person. ఇటు వచ్చేసి హస్బెండ్. అంటే ఇద్దరు సమానంగా, నేనైతే నా దృష్టిలో అయితే ఇద్దరు సమానంగా ఒక క్రిమినల్ యాక్ట్‌లలో ఎళ్తున్నారన్నది నేను గమనిస్తున్నా. ఎందుకంటే మొన్న రీసెంట్‌గా ఆర్మీ అతను గూడా ఒక లేడీని భార్యని చంపేసి ముక్కలు కోసి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టిండు.
కుక్కర్లో పెట్టారు.
ఇక్కడ గూడా అంటే అట్లా గూడా చేయొచ్చా అని ఈమె గూడా ఇక్కడ భర్తని కోసేసి ఇటు అంటే ఒక క్రిమినల్ యాక్ట్‌లో ఘోరంగా మనిషిని చంపాలన్న ఆలోచన రావడం అది తప్పది. ఎందుకంటే మనము భారతదేశంలో మనకొక చట్టం ఉన్నది. ఆ చట్ట ప్రకారమే మనం బ్రతకాలని ఇప్పుడు అవేర్‌నెస్ క్రియేట్ చేస్తున్న క్రమంలో అంటే చట్టాన్ని అపహాస్యం చేస్తూ చట్ట వ్యతిరేక విధానాలకు ఒక పౌరులుగా it is not husband and wife ఇక్కడ. ఇక్కడ మనం మాట్లాడుతున్న ఒక పౌరులనంటే భర్త అయినా, భార్య అయినా పౌరులు. ఈ దేశానికి ఒక పౌరులంటే నేను ఒక మంచి పౌరుడు అని చెప్పుకొని బెయిల్ తెచ్చుకునే వ్యవస్థ ఇది. మనం ఎప్పుడు కూడా ఇప్పుడు క్రిమినల్‌గా మీరన్నట్టు హస్బెండ్‌నే చంపేసింది అనుకోండి వైఫ్. ఆమె బెయిల్ రావాలంటే ఏమని రాస్తది? నేను I am a good citizen of this country అని రాస్తది. Good wife of the country అని రాయదామె. ఆమె good citizen of this country అంటే ఒక భారతదేశంలో నువ్వు ఒక మంచి పౌరుడివి అని చెప్పుకోవడానికి నీకు కోర్టు పనికొచ్చినప్పుడు, నువ్వు వ్యవస్థలో బ్రతుకున్నప్పుడు కూడా నీకు అదే రావాలి గదా! నేను ఒక మంచి పౌరుడిని.
అతన్ని లైక్ చేయలేదనుకోండి హస్బెండ్‌ని, give the divorce. There is an opportunity కదా! ఎందుకు అతని చేతిలో రోజు తన్నులు తిని అతని మీద ఒక గ్రడ్జ్ డెవలప్‌మెంట్ చేసుకొని తర్వాత మౌకా చూసుకొని చంపేయడము? ముందులో నీకు నచ్చలేదు భర్త. ఇప్పుడు కూడా భర్తలు కూడా ఇప్పుడు ఇలాంటి కేసెస్ యాక్చువల్‌గా చెప్పాలంటే ఒక 5%, 100%లో 5% కేసెస్, 1% ఉంటాయి. అంటే భార్యలు చంపే కేసులు. అందరు భార్యలు చంపేస్తే సమాజం ఎలా ఉంటుంది? అందరు భర్తలు చంపేస్తే సమాజం ఉండదు కదా!
అంటే రీసెంట్‌గా అంటే గవర్నమెంట్ ఒక సర్వే చేసింది.
అంటే యాహ్!
ఆ సర్వేలో తేలింది ఏంటంటే, ఇందాక నేను అన్నట్లు భార్యలు ప్రొఫెషనల్ కిల్లర్స్ అవుతున్నారంట. అంటే ఆ చేసిన దాన్ని కూడా ఎవిడెన్స్ లేకుండా ఎలా మాయం చేయాలి ఏంటనేది. రీసెంట్‌గా రాజస్థాన్‌లో కూడా వాళ్ళ వైఫ్ ఏం చేసిందంటే, అబ్బాయి ఆయన భర్తను చంపేసేసి ఎవరైతే బాయ్ ఫ్రెండ్ ఉంటాడో, అంటే పెళ్ళైన ఆమె, వానికి మళ్ళీ వీడియో కాల్ చేసి చూపించిందంట.
యెస్.
అంటే ఎట్లా వాళ్ళ అంటే మెంటల్ హెల్త్ ఎలా ఉంది వాళ్ళది? ఎందుకు ఇలా చేస్తున్నారంటారు?
ఇది మెంటల్ హెల్త్ అంటే వాస్తవంగా పెళ్ళైనప్పుడు భర్త ఏ విధంగానైతే వాళ్ళని దూషించడము. అంటే స్త్రీ యొక్క అస్తిత్వాన్ని ఎప్పుడైతే వాళ్ళు పాయింట్ ఔట్ చేస్తారో, అస్తిత్వం అంటే see, you are criticizing me my body.
హ్మ్.
You are criticizing me my mental ability. You are criticizing me I am a waste candidate of the house. ఒక గృహిణిగా ఒక పని చేసే అంటే పనితత్వంతోని బయట పని చేసుకొని ఇంట్లో డబ్బులు తెచ్చి కుటుంబం కోసం ఖర్చు పెట్టినా గానీ నన్ను ఒక వేస్ట్ కింద చూస్తున్నావు. అంటే డస్ట్‌బిన్ వేస్ట్ అన్నట్టు. అంటే నేను ఒక ఎప్పుడైతే భర్త ఒక ప్రిన్స్ అయినప్పుడు భార్య ప్రిన్సెసే కదండీ! ఆ కంపారిజన్ నడుస్తలేదు. అక్కడ ఏం చేస్తున్నారు? భార్యని అస్తిత్వాన్ని కోల్పోయే విధంగా టార్చర్ పెడుతున్నారు. హ్యూమిలియేట్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు గ్యాస్ లైటింగ్ టైప్‌లో నువ్వు ఇలాంటి దానివే, నీకేం రాదు, నువ్వు వేస్టు, నీకు అసలు పనికిరాని దానివి అనేది ఎక్కువ చేయడం మూలాన బయట వ్యక్తి ఏమమ్మా నువ్వు చాలా అందంగా ఉన్నావు, చాలా బాగున్నావు, నువ్వు చాలా చేయగలుగుతున్నావు అన్నప్పుడు అట్రాక్షన్స్ అన్నది పాజిటివ్ వేలో వెళ్తాయి. They should be hand in గ్లౌస్‌గా ఒక హస్బెండ్ అండ్ వైఫ్ వెళ్ళాలి. ఇప్పుడు ఏమైతుంది? ఇతను తిట్టే తిట్టుడికి, ఇతను చేసే చేష్టలకి ఇంట్లో ఆమెకు మర్యాద లేనప్పుడు ఆమె ఎవరిని కన్సల్ట్ అయితుంది? వేరే వ్యక్తి ఆమెని పొగడడమో, తాత్కాలికంగా పొగడడమో, లేకుంటే దీర్ఘకాలికంగా పొగడడమో, లేకుంటే ఏదో విధంగా ఆమెకొక ఉత్సాహం అన్నది, బతకడానికి ఒక ఉత్సాహం అన్నది, ఒక క్రియేటివిటీ బయట నడుస్తుంది. అక్కడ స్త్రీయే ఉండొచ్చు, అక్కడ పురుషుడే ఉండొచ్చు. ఒక పురుషుడు అక్కడ క్రియేట్ చేసినప్పుడు ఈ అమ్మాయి అక్కడ అటాచ్‌మెంట్ కనెక్ట్ అయిపోయినప్పుడు ఈ భర్త మీద ఒక అసహ్యాన్ని ఆ వ్యక్తి తీసుకురావచ్చు. ఈమెలో కూడా కలగొచ్చు. సో, మానసిక ఒత్తిడి అన్నది ఎక్కువ అవ్వడం మూలాన క్రిమినల్ మెంటాలిటీ అన్నది వీడు నన్ను కొట్టిండు కదా, నేనెందుకు కొట్టొద్దు, లేకుంటే ఆ అబ్బాయి హెల్ప్ తీసుకొని కూడా ఇక్కడ ఆ విధంగా చెయ్యొచ్చు. అంటే there is a lot of internal allegations అన్నది చాలా నడుస్తున్నాయి. అక్కడ చాలా మటుకు ఏంటంటే ఇవి కంట్రోల్ చేసే కెపాసిటీ ఇటు తల్లిదండ్రులది ఉంటుంది, అటు అత్తమామలు. అమ్మ కొంచెం చూసుకొని పో అమ్మ, ఎప్పటికప్పుడు ఆమెని గైడెన్స్ అన్నది తల్లిదండ్రులు ఇవ్వాలి. అక్కడ ఎవరు లేరు, ఎవరి ఇంటర్ఫిరెన్స్ లేదు, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేదు, ఎవరు ఆమెకు అడ్డుదారిలో ఎవరు లేరు. కాబట్టి ఆ వాతావరణాన్ని ఆమె జీర్ణించుకొని ఇక్కడ నేను సేఫ్గా ఉన్నా కాబట్టి ఇది నేనేమన్నా చేసినా ఏం కాదు, పోలీసు వాళ్ళు కూడా నన్ను పట్టుకోలేరు అన్నంత ధీమాగా వెళ్ళిపోయిందనంటే there is a cruelty existing in there. అక్కడ ఆ అంశాలల్లో ఇతని ఒక పైశాచిక ఆనందాన్ని పొందే వ్యవహారంలో నడుస్తున్నది. ఇటు భర్త నుంచి సైడ్ అయినా అటు భార్య సైడ్ అయినా ఎప్పుడైతే మనం కంపారిజన్ చేసుకుంటున్నామో రెండిట్లో కూడా నీకు క్రుయాలిటీ మెంటాలిటీ అన్నదే కనబడుతుంది. ఒక ప్యాసివ్నెస్ అన్నది ఎక్కడ లేదు. వాళ్ళని అడిగినా కానీ అదే విధంగా వాడప్పుడు నన్ను అట్లా చేసిండు, వీడప్పుడు నన్ను చేసిండు, వాడు వీడు అన్న లాంగ్వేజెస్ యూజ్ చేస్తుండ్రు కానీ అతను ఆమె అన్నది ఎక్కడ లేదు. అతనిలో ఉన్న భావ ఉద్రేకత అన్నది కోప ఉద్రేకతని వ్యక్తపరుస్తూ ఆ క్రిమినల్ యాటిట్యూడ్ అన్నది ఎడిషన్గా యాడ్ అయిపోయింది. ఇప్పుడు అవేర్నెస్ ఆన్ అంటే చట్టాలపైన అవేర్నెస్ ఉండాలి. ఆమె అలా చేసింది అనుకోండి, అతనితో ఇప్పుడు ఆమె చంపేసింది, చంపితే ఏమవుతుంది? జైలుకు పోతారు, జైలు శిక్ష పడుతుంది, ఉరి శిక్ష పడవచ్చు, జైలు శిక్ష పడవచ్చు, యావత్ కారాగార శిక్ష. అంటే నువ్వు జీవిత కాలం వరకు జైల్లోనే మగ్గిపోయే శిక్షలు పడుతుంటే నువ్వు ఇంత నీ అబ్బాయితో బయటికి పోయి ఎంజాయ్మెంట్ ఎట్లా పోయి చేస్తావు? ఆడు నీకు మాట ఇస్తాడు ఏమని, ఏ బెయిల్ మీద వచ్చేస్తావు సాల్తీ, మనం ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తాం. ఆడ నమ్మేస్తారా? నమ్మద్దు కదా. ఎందుకంటే ఒక క్రిమినల్ ఏ వ్యక్తి అయినా సరే క్రిమినల్ యాక్ట్ ఒక 10 నిమిషాల యాక్ట్ అది. దానికి ప్రిపరేషన్ అన్నది అవర్స్ టుగెదర్ ఉంటుంది. మానసికంగా వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి it takes a lot of time. ఒక్క రోజులో, ఒక్క గంటలో, ఒక నిమిషంలో కాదండి అది. It takes a lot of time. ఆ ఎక్సర్సైజ్ అని చేసి ఇప్పుడు మనకు చిన్న కత్తి, ఒక భార్య స్థానంలో ఉండి ఒక గృహిణిగా ఒక ఇంట్లో వంట చేసేటప్పుడు ఒక కత్తి పెట్టి కూరగాయలు కోస్తే చెయ్యి కట్ అయిపోతే రక్తం పడితే అయ్యో నాకు రక్తం వచ్చిందని బాధపడే మహిళ ఈరోజు అదే కత్తితోని పొడవడానికో లేకుంటే ఇంకేదో చేయడానికో కట్ చేసి దాంట్లో డ్రమ్లలో పెట్టడానికో అంత అసహ్యత పూర్వకంగా అంత బయటికి అంత రావాల్సినంత అవసరం లేదు. కానీ వస్తున్నారంటే there is a lot of negativity buildup in there. ఒక హస్బెండ్ పట్ల కానీ ఆ కుటుంబం పట్ల ఒక అసహ్యాన్ని ప్రేరేపణ జరిగి ఆమె అంటే మెంటల్ ఎబిలిటీ స్థితిగతులు అన్నది కొంత లోపం వలన ఆ యొక్క ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇటు ఫీమేల్ అయినా, మేల్ అయినా, భార్య భర్తను చంపినా, భర్త భార్యను చంపినా మీకు వివిధ రకాలుగా అక్కడ అస్తిత్వాన్ని కోల్పోతున్నారు. భర్త అయినా అస్తిత్వాన్ని కోల్పోయినప్పుడు, భార్య అయినా అస్తిత్వాన్ని కోల్పోయినప్పుడు ఈ విధమైన ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. కానీ కుటుంబంలో ఇరు పెద్దలు, గ్రామ పెద్దలు కానీ, లేకుంటే పెద్ద మనుషులు అనే వాళ్ళు వాళ్ళని కంట్రోల్ చేసే కెపాసిటీ వాళ్ళకు ఉంది. వాళ్ళు ముందు రావాలి. వీళ్ళకి ఇలాంటి ధోరణి రావద్దు. వ్యతిరేక విధానాలు, criminal act, intentionally doing harm to the person అన్నది రాకుండా మొదటి స్థాయి నుంచే, ఇష్టం లేదనుకోండి, ఇష్టం లేకుండా నాకు పెళ్లి చేసిండ్రు అని అన్న వర్డ్ కూడా they should consider. Divorce ఇప్పించేసేయాలి, ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోవాలి. అండ్ భారతదేశంలో ఉమ్మడి కుటుంబాలని, లేకుంటే ఏదో వ్యవస్థ ఉంది, కుటుంబ వ్యవస్థల్ని కాపాడాలి, ఏ లేదు వీళ్ళని తోసేద్దాం ఒక రూమ్లో కాపురాలు చేసుకుంటారు అన్నది ధోరణి కూడా మనం వెళ్ళొద్దండి. ఎందుకంటే చట్టాలు మనకు ఉన్నవి, డైవర్స్ కూడా తీసుకోవచ్చు, మంచిగా బ్రతకచ్చు. బ్రతకాలనే ఆశను కల్పించే వ్యవస్థలో మనం ఉండాలి తప్ప ఇలాంటి సంఘటనలను ప్రోత్సహించరాదు. మీడియా మాధ్యమంలో ఇచ్చేటప్పుడు కూడా ఇల్లీగల్ అఫేర్స్కి court they are not giving any permissions. Illegal అంటేనే అంటే లీగల్ కానిదే ఇల్లీగల్ అంటారు. అది మనం అర్థం చేసుకోవాలి. కోర్టు పర్మిషన్స్ ఇచ్చిందన్నది ఎక్కడ కూడా మనం తీసుకురావాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క భావ ప్రకటన ఉంటుంది. ఒక్కొక్క కేసులో ఒక్కొక్క అంశాల పట్ల వాళ్ళకున్న ఆ కేసు పూర్వపరాలను పరిశీలించి మాత్రమే ఆ జడ్జిమెంట్స్ వస్తాయి. కానీ ఇల్లీగల్గా ఎవరు పడితే వాళ్ళు భార్యాభర్తలు, భార్యనే పెట్టుకోవచ్చు, భర్తనే పెట్టుకోవచ్చు, ఎక్కడైనా కానీ భావ ప్రకటన చేసుకోవచ్చు. They can have a physical relations అన్నది ఎక్కడ లేదండి. That has to be maintained. ఒక బంధాన్ని మనము ప్రొజెక్ట్ చేసేటప్పుడు రేపు భవిష్యత్తులో జనరేషన్కి you should be the guider. ఆ గైడ్ వస్తేనే ఆ వ్యవస్థల మార్పులు అనేది వస్తుంది. అందరు ఇల్లీగల్గా పెట్టుకోవాలంటే ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ ఒక స్టేటస్ ఏముంటుంది? కోర్టులో ఏమని చెప్తాం? భార్య భర్తల మధ్యన గొడవ అయితేనే కోర్టుకు వెళ్తారు. ఇక ఇల్లీగల్గా పెట్టుకున్న తర్వాత అతను నాకు ఇల్లీగల్గా ఉన్నాడు కాబట్టి నేను ముందు కోర్టుకు వచ్చిన అన్నది చెప్పుకున్నది అక్కడ అన్నది adultery is an one of the content to take the divorce. నువ్వు భార్యని వదిలిపెట్టైనా, భర్తని వదిలిపెట్టైనా వెళ్ళినట్టయితే నీకు అడల్టరీ కింద వస్తుంది, ఒక ఇల్లీగల్ అఫేర్ కింద. అది దేనికి చూపిస్తున్నాము? ఒక భార్య అయినా భర్త అయినా కేసు వేసుకుంటప్పుడు నా భర్త వేరే ఆమెతో పోయిండండి, నాకు డైవర్స్ ఇవ్వండి అయ్యా అని మొక్కుతాము. ఈడేమంటాము, నా భర్త పోయిండు, లేకుంటే భార్య పోయిందండి, నాకు డైవర్స్ ఇవ్వండి అని భర్త మొక్కుతాడు. So what you are doing, ఏదన్నా ఇల్లీగల్ అఫేర్ ఉంటే వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి నాకు డైవర్స్ ఇచ్చి నన్ను నాకు అక్కడి నుంచి విముక్తి చేయండి, ఆ ఇష్యూ నుంచి విముక్తి చేసి నా జీవనాన్ని గడుపుకునే ఒక అవకాశాన్ని కల్పించమని కోర్టుని మనం విధేయపూర్వకంగా మనం ఒక పిటిషన్ ఇస్తున్నాం డైవర్స్ది. You go for it. Do not kill the person. నీకు చంపే అధికారమే లేదు. ముక్కలు చేసి ఎవడు పెట్టమన్నాడండి? అదేమన్నా తినడానికా ఏదన్నా? మనం ఎంత భయంకరమైన జీవితాన్ని అంటే ప్రసార మాధ్యమంలో ఎంత ఇదిగానంటే వాళ్ళు చేసే పనులు చూస్తుంటే భయాందోళనకి ఒక భార్య అయినా భర్త అయినా లేకుంటే ఒక కపులైనా పిల్లలైనా ఇలా ముఖ్యంగా చెప్పాలంటే మగపిల్లలు కూడా ఆడపిల్లల్ని పలకరించాలంటే కూడా కొంచెం భయపడవలసిన పరిస్థితి.
అవును.
అది అంటే సహజంగా వచ్చిందా అసహజంగా వచ్చిందా అని అంటే కూడా ఎవరు కూడా అమ్మాయిని చూసి పలకరించాల్సిన అంత అవసరం లేదు. ఎందుకనంటే నీతిగా నిజాయితీగా నీ అంతటి నువ్వే బతికితే నీకే బెటర్. మీ తల్లిదండ్రులు చూపిస్తే అమ్మాయిని చేసుకుంటే బెటర్.
అంటే ఇక్కడ కోర్టులు కూడా ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆడవాళ్ళకి ఫేవర్గా ఉన్నాయని ఒక ఇది.
అట్లా కాదండి, ఆడవాళ్ళకి ఫేవర్గా ఏవీ లేవు. మీరు బాధితులని మీరు ఒకసారి కోర్టుకు వచ్చి మీరు గమనించండి. ఒక 5,000 రూపాయలు కానీ ఒక 1,000 రూపాయలు 2,000 మెయింటెనెన్స్ ఇచ్చే నాదుడు కూడా కనపడడు. ఓన్లీ ఒక సాఫ్ట్వేర్లో పనిచేస్తుండ్రు కాబట్టి ఓ 1,00,000 జీతం వస్తుంటే ఓ ముఖానికి 10-20 వేలు అట్లా పడేయాలి అని, అది కూడా నేను ఆ వర్షన్ కూడా చెప్తున్నా. పోతే పోనీరా 10-20 వేలు అట్లా అంటారు. బట్ హార్ట్ఫుల్గా నా భార్య నా పిల్లలు బతకాలే అన్న నిస్వార్థంగా ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ. వందల మంది నాకు పోయినసారి ఒక గవర్నర్ ముందు కూడా ఒక 50 ఇట్లా పిటిషన్స్ వచ్చినాయి, మా భర్తలు మాకు మెయింటెనెన్స్ ఇవ్వట్లేదని. అంటే ఒక 5,000 కూడా వాళ్ళకి ఇచ్చేంత ధైర్యం కాదు, అసలు ఇవ్వాలన్న ఒక ఆలోచన లేని సమాజంలో ఉన్నాము. ఆడవాళ్ళది చట్టాలు ఉన్నాయి ఎందుకు అని అంటే దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
బట్
They are ఒక వనరబుల్ క్యారెక్టర్గా ఉన్నారు. అంటే ఒక మహిళ యొక్క స్థితిగతులు బాగాలేవు ప్రపంచంలో కానీ మన భారతదేశంలో కానీ. స్థితిగతులను ఎందుకంటున్నానంటే వాళ్ళకున్న ఏదో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనో లేకుంటే ఇట్లా ఉన్నది ఆడామె కాబట్టి మొగాయన నేను చెప్పట్లేదు. ఆ స్థితిగతుల నుంచి అంటే స్త్రీకి ఇప్పటి వరకు కూడా స్థితిగతులలో తను చాలీ చాలని జీవితం గడుపుతున్నది. ఒక మదర్హుడ్ మాతృతత్వాన్ని తనలో ఉంది. తనని ప్రేమపూర్వకంగా చూసుకునే సభ్య సమాజం లేదు. తనను ఒక సెక్స్ ఐడియల్ ఆబ్జెక్ట్ కింద వాడుకుంటుంది. మీరు చాలామందిని చూడండి, ఒక 1000 రూపాయలు ఇస్తే ఆమె పండుకుంటుంది, లేకుంటే ఓ 2000 ఇచ్చేస్తే నా దగ్గరకు వచ్చేస్తుంది అని చాలామంది చాలా విధాల స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఎంత భయంకరంగా ఇస్తున్నారు అంటే ఒక అస్తిత్వాన్ని, ఒక స్త్రీ జాతిని అంత అవహేళనగా చేయవలసిన అంత అవసరం లేదు. ఇక్కడ వనరబుల్ క్యారెక్టర్ని మనం ఎందుకు అంటున్నామంటే అలా ఉంటి పొజిషన్లో ఉంది కాబట్టి ఒక స్త్రీలకు ఒక రక్షణ అన్నది అవసరము. అందుకని చట్టాలు ఏర్పడ్డాయి. కానీ అవన్నీ వీళ్ళకి వర్తిస్తాయి అనేది ఏం లేదండి, బాధితులకే వర్తిస్తాయి. బాధితులు కాని వాళ్ళు కేసులు వేసుకుంటే ఏం చేస్తారు?
వాళ్ళ దిక్కు కాదు కదా! వాళ్ళ దిక్కు అవ్వాలే జడ్జిమెంట్ అంటే కూడా రాదు. చాలా కేసులు ఇప్పుడు 498 మీరు ఏది చూసుకోండి. గతంలో నుంచి మీరు సర్వే తీయండి, చాలా మటుకు కొట్టేయబడ్డాయి. ఎక్కడైతే మీకు కాంప్రమైజ్ అయితున్నారో, ఎక్కడైతే మధ్యత్వం జరుగుతుందో అక్కడ అన్నీ కూడా కేసులు వెళ్ళిపోతున్నాయి. నీకు కావాల్సింది ఏంటిది? అబ్బాయి నచ్చలేదు, అమ్మాయి నచ్చలేదు. ఒక కేసు వేసుకున్నారు. కేసు వేసుకుంటే అక్కడ మధ్యవర్తిత్వాన్ని పెద్దలు తీసి కుదిర్చిన తర్వాత ఇద్దరు పరిష్కరించుకుంటే ఆ కేసు తీసేసుకొని వెళ్ళిపోతున్నారు. దానికి చాలా మటుకు కూడా కొంతమంది ఏంటంటే గ్రడ్జ్‌తోని కానీ లేకుంటే అంటే వాళ్ళ ప్రవర్తనల బాగాలేక ఒక మహిళ కేసు పెడితే అది బాధితురాలు అయ్యుండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు. ఒకవేళ బాధితురాలు కాకుండా భర్త మీద కేసు పెట్టిన కేసులు కొంతమంది సూసైడ్ చేసుకున్నారు. దానికోసమని మహిళలు అడ్వాంటేజ్ తీసుకుంటారు ఈ చట్టాల పట్ల అని చాలా టైట్ చేసేసిండ్రు చాలా మటుకు.
అవును. నిన్న నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్. నిన్నే వార్తల్లో వచ్చింది. ఏంటంటే భార్య వేధింపుల్ని భరించలేక భర్త సూసైడ్ చేసుకున్నాడు.
సూసైడ్ చేసుకున్నాడు. యెస్.
సూసైడ్ చేసుకోక ముందు ఒక నోట్ కూడా రాశాడు.
యాహ్!
అదేంటంటే భర్తలను ఇప్పుడు ఆడవాళ్ళకి ఎలా ఫేవర్‌గా చట్టాలు ఏవైతే ఉన్నాయో, అలాగే మగవాళ్ళకు చట్టాలు ఫేవర్ ఉండుంటే నేను బతికేవాడినేమో అని ఆ సూసైడ్ లెటర్‌లో కూడా రాసాడాయన. సో, దీన్నేమంటారు మరి?
చూడండి, ఇప్పుడున్న ఇన్సిడెంట్స్ అన్నీ కూడా 100%ల 100% we have to take only 5% incidents ఇవన్నీ. తక్కిన ఇన్సిడెంట్స్ అన్నీ భార్యాభర్తలు కలిసి ఉంటున్న ఏదైతే ఇప్పుడు ఉంటున్న వాళ్ళలో భయంతోని బతికే వాళ్ళు కొంతమంది, బాధ్యతతోని బతికే వాళ్ళు కొంతమంది, బ్రతికి బ్రతకకుండా బతికే వాళ్ళు కొంతమంది ఉన్నారు. You have to divide it. సమాజంలో అంతా మంచి జరుగుతుంది అన్నది లేదు కదండి. ఒక చెడు జరుగుతుంది, ఒక మంచి జరుగుతుంది. మంచి జరిగితే 10 మంది మెచ్చుకుంటారు. చెడు జరుగుతుంటే చెడు దాంట్లో పోవద్దు, చెడు జరగకుండా ఎలా కాపాడుకోవాలో చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొన్ని విషయాలలో సూసైడ్ చేసుకోవాల్సిన అంత అవసరం కూడా ఎవరికీ ఉండని అవసరం లేదు. ఎందుకంటే భార్యాభర్తల గొడవ, నీకు ఆమె నచ్చలేదు, you go for the divorce అని చెప్తున్నారు కదా, దాన్ని చూసుకొని నువ్వు సూసైడ్ నోట్ మరీ రాసి చనిపోవాల్సినంత అవసరం ఉన్నది. ఆమె డైవర్స్ ఇవ్వలేదండి. కోర్టులో 4 సార్లు కొట్లాడుకుంటే నీకు ఒక్కొక్క స్థాయిలలో ఒక్కొక్క కోర్టు ఉంది కదా నేను చూసుకోవడానికి.
ఇప్పుడు ఇక్కడ డైవర్స్ ఇవ్వకుండా 498గా ఇలాంటి కేసెస్ ఏసుకుంటే నష్టపోయేది భర్తే కదా!
అలా చూడండి, కోర్టుల కేసు ఒక అంశంతోని నడుస్తుంది. నీ జీవితం అంతా తీసుకొచ్చి దాంట్లో ఎందుకు నెట్టేస్తారు?
Life is very different. You work, you go. కోర్టులో ఏ రోజు నీ కేసు ఉందో ఆ రోజు వచ్చి నీ అడ్వకేట్తో రిప్రజెంటేషన్ చేసుకొని నువ్వు ఖచ్చితంగా గట్టిగా కొట్లాడు. నీది తప్పు లేకుండా నువ్వు భయపడవలసినంత అవసరం లేదు. చాలా మటుకు గృహహింస చట్టమైనా లేకుంటే ఏదైనా కానీ it is a way of understanding. చాలా మటుకు కూడా మధ్యవర్తిత్వాన్ని తీసుకొని ముందుకెళ్ళినట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. గ్రడ్జ్ భార్య అయినా భర్త అయినా గ్రడ్జ్ తీసుకోవాల్సిన అంత అవసరం లేదు కుటుంబ వ్యవస్థలో. వేరే కూడా నేను చెప్తున్నాను, వేరే కూడా ఈవెన్ కంపెనీస్ కానీ వేరే మధ్య మధ్యలో ఏదన్నా గొడవలున్నా, కంపెనీస్లలో గొడవలు ఉన్నా కానీ మధ్యవర్తిత్వమే. It is a best opportunity. ఎందుకనంటే నీవు బ్రతకాలి, ఇతరులను బ్రతికించాలి. ఆ ధోరణిలో వెళ్తేనే నీకు సమాజ విలువ అన్నది ఎక్కువ ఉంటుందండి. నువ్వు భర్త ఏదో అన్నాడని చెప్పేసి ఎక్కడో చిన్న గొడవ అయితే కూడా ఆ గొడవని పెద్దగా చూపిస్తూ తల్లిదండ్రులను తిట్టేస్తారు. అక్కడ ఎంత పెద్దగానంటే చిన్నగా భార్యాభర్తల మధ్యన చిన్న పంచాయతీ, ఒక వస్తువు ఒక దగ్గర పెట్టినావు అతనికి నచ్చలేదు, ఇంకో వస్తువు అక్కడ ఉండాలి, అదెందుకు పడేసినావు అని జరిగిన విషయంలో మీ అమ్మ నాన్నలు నేను సరిగ్గా పెంచలేదు, ఎక్కడ నువ్వు పెట్టాలనో వస్తువులు తెలియదు, నువ్వు నీట్గా పెట్టావు, ఈ ఇల్లంతా వేస్ట్గా చేస్తున్నావు అని ఆ క్రమంలో తల్లిదండ్రుల వరకు వెళ్ళింది. అప్పుడు ఏమైంది, నీకు మంచి కట్నం ఇచ్చి అన్నీ ఇచ్చి అన్నీ నేనే చేసి పెట్టాలా ఇంట్లో అన్నది మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చింది. దాని మీద పెద్దగా పెద్దగా అయిపోయి ఇద్దరు కొట్టుకున్నారు, పోలీస్ స్టేషన్కి వచ్చిండ్రు. ఇప్పుడు ఏమంటారు, ఇక్కడ తోటి కోడళ్ళతో కూడా ఉంటే వాళ్ళతో కూడా గొడవలు అవుతాయి. సో కుటుంబ వ్యవస్థ అన్నది ఒక అండర్స్టాండింగ్ చేసుకుంటూ వ్యవస్థల మార్పులు వస్తున్నాయి, సమాజంలో మార్పు వస్తుంది, గ్లోబలైజేషన్ ఇంపాక్ట్స్ చాలా ఉన్నాయి, ఆర్థిక వ్యవస్థల ఇంపాక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ మూలాలు మానసిక ఒత్తిడులు. ఆ మానసిక ఒత్తిడులతోని భార్యని తిట్టే విధంగా తిట్టి ఆమె ఇంట్లో బ్రతకలేని పొజిషన్ని పట్టుకొచ్చినప్పుడు ఆమె అటాక్ చేస్తున్నది. చాలా మటుకు కూడా మీరు అదే కేసులు చూడండి, ఆమె ఫిజికల్ అటాక్ అవుతుంది, మెంటల్లీ అటాక్ కూడా చేస్తుంది ఆమె. ఇక్కడ ఏంటంటే హస్బెండ్ వాళ్ళు ఏమనుకుంటారు అందరూ అని కోర్టుని లైట్గా తీసి పడేసినప్పుడు court is a stature, backbone of our body అనుకోవాలి. మన బ్యాక్ బోన్ లేకుండా మనం ఏం నడవలేము. కోర్టు కూడా మనకు ఒక బ్యాక్ బోన్. మనం దాన్ని సక్రమంగా దూషించకుండా, చట్టాన్ని దూషించకుండా, వక్రంగా ఆలోచించకుండా సరి అయిన పద్ధతిలో అండర్స్టాండ్ చేసుకొని చట్టబద్ధతతోని బ్రతకాలనే ఆలోచనతోనే వెళ్ళాలి.
బట్ ఇక్కడ 100 మందిలో ఎంతమందికి న్యాయం జరుగుతుందండి కోర్టు ద్వారా?
కోర్టు ద్వారా అండి మీకు 498 కేసెస్ మీరు మొత్తం మీరు సర్వే చేసి తీయండి. ఆల్మోస్ట్ చాలా మటుకు ఎక్విటెడ్ అయినాయే. తీసి పడేసిన కేసులు చాలా ఉన్నాయి. కొన్ని కేసెసే సాధారణ స్థాయిలో కాకుండా ఒక పెద్ద స్థాయిలలో ఎవిడెన్సెస్ చూపించిన దగ్గరనే కన్విక్షన్స్ పడ్డాయి. మీకు 100 మంది, సపోజ్ 100 మంది కేసులు పెడితే 100 మంది జైల్లో కనపడాలి కదా. బెయిల్ తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు, ఎక్విటెడ్ అయిన వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు? చాలామంది ఉన్నారు. అది ఇంపార్టెంట్. అంటే ఫస్ట్ టైం కేసు పెట్టినప్పుడు అది ఒకలాగా కనబడుతుంది. అందుకే చెప్తున్నా, backbone of the body అన్నది మనకు చట్టాన్ని మనం దృష్టిలో తీసుకుంటే దెబ్బ కొడుతుంది అని అంటే మన బ్యాక్ బోన్ పోయినట్టే. అందుకని ఫిజికల్ అటాక్ అన్నది మెన్ పైన ఎక్కువ పడుతున్నందుకు వాళ్ళు నర్వస్ బాగా ఫీల్ అవుతున్నారు. అలా పడకుండా ఉండాలంటే you should walk in a, నువ్వు ఆమెను తిట్టద్దు. భార్య స్థానంలో వచ్చిన ఆమెను నువ్వు తిట్టకుండా ఉండాలి. ఆమె కూడా నేను తిట్టకుండా ఉండాలి. నేను రెండు ఇద్దరిని అంటున్నాను. నేను ఆమెనేమి భార్య స్థానంలో ఉన్న వాళ్ళని మనమేమి పై స్థాయికి తీసుకెళ్ళట్లేదు. ఆమె మంచిదని కూడా చెప్పట్లేదు. భర్త స్థానంలో ఉన్న వాళ్ళు అంత మంచిదని కాదు. ఇద్దరు పరస్పర అవగాహనతోనే సంసారాన్ని నడుపుకోవాలి. కానీ అవగాహన రహితంగా నడుపుకుంటే అది చాలా దెబ్బలు తింటాము, చాలా ఘోరంగా. నేను కూడా కొంతవరకు ఏంటంటే జెంట్స్ అంటే భర్తల తరఫు నుంచి కూడా మనం అడ్వకేట్గా ఉంటాం. 9, 9 సంవత్సరాలు కోర్టుకు తిప్పితే బాగుంటుందని భార్య అన్నప్పుడు భర్తకి ఎట్లుంటుంది? 10 సంవత్సరాలు వాడిని తిప్పాలి బాగా ఉన్నప్పుడు. సో భర్తలు కూడా ఓపిక పట్టేంత వరకు వాళ్ళు ఓపిక పడతారు. కానీ ఇక్కడ తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు ఎవరికైతే ఎవరి దగ్గరనైతే ఈ కేసెస్ వాళ్ళ ఇంటి చుట్టే తిరుగుతుంటాయి, అలా చుట్టాల చుట్టూ తిరుగుతుంటాయి, వాళ్ళ అడ్వకేట్స్ చుట్టూ, లేకుంటే ఎవరైనా చుట్టూ తిరుగుతున్నప్పుడు అప్పుడే క్యాచప్ చేసుకొని సత్వర న్యాయాన్ని పొందాలని ఒక 2-3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలల వరకు ఈ కేసు కంప్లీట్ చేసుకోవాలని వాళ్ళకు ఉండాలి. కాంప్రమైజ్ కావాలా లేదా మధ్యవర్తిత్వం చేసుకోవాలా, let them go behind. ఒక దాటిపోయి తొందరగా కంప్లీట్ చేసుకుంటే వాళ్ళ మనస్పర్ధలుగా చావు వరకు వెళ్ళకుండా ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. మీరు అన్నట్టు చాలామంది సూసైడ్ చేసుకొని ఇలా రాసి చనిపోతున్నారు. కానీ చనిపోకుండా ఒక ఛాలెంజ్గా తీసుకొని ముందుకు వెళ్తే కూడా అది కూడా మంచిది కదా. అలా చనిపోయి వేరే వేరే సిటిజన్స్కి మీరేం ఆన్సర్ ఇస్తున్నారు? ఇలా చనిపోవడమే మంచిది అంటున్నారా? కాదు కదా. పరిష్కారం అన్నది ఏంటిది? అక్కడ నుంచి you leave it. ఆ నుంచి వదిలిపెట్టేసి నువ్వు బయటకు వచ్చి నీ జీవితాన్ని గడుపుకోవడానికి, నీ తల్లిదండ్రులతోని, నీ సమాజంతో గడపడానికి నువ్వెందుకు వెనుక అడుగు వేస్తున్నావు? మానసికంగా కృంగపోవాల్సినంత అవసరం లేదండి. ఇవి కేసెస్ కుటుంబానికి సంబంధించింది కాబట్టి సుప్రీంకోర్టు నుంచి అయినా లేకుంటే హైకోర్టు నుంచి అయినా అందరు చెప్పేది ఏంటంటే, నువ్వు మధ్యవర్తిత్వంతో ఒక కుటుంబ సమస్యగా తీసుకొని మధ్యవర్తిత్వం చేసుకుంటూ సాగిపోతే ముందు పరిష్కార మార్గాలు దొరుకుతాయి. పరిష్కార మార్గమే దీనికి సొల్యూషన్ తప్ప ఈ గ్రడ్జెస్ తీసుకోకుండా వాళ్ళ మీద క్రూరమైన నిర్ణయాలు తీసుకొని క్రిమినల్ యాక్ట్‌ని వర్తించి చంపడము, చావడము, చంపేయడము, పిల్లల్ని చంపేయడము, నరకడము, గొంతు పిసకడం ఇవన్నీ చేయకుండా ఉన్నట్టయితే డెఫినిట్‌గా ఒక సొల్యూషన్ అనేది వస్తది తప్ప లేకుంటే చాలా భయంకరంగా బతకవలసి వస్తది సమాజంలో.
Okay. Thank you madam.